ముఖ్యమంత్రి మా మాటని అధికారులు మా మాట ఎని ఉంటే మాత్రం మేము ల్యాండ్ టైటిల్ యాక్ట్ మన కొంప ముంచుతాదని మేము ఆ రోజు కూడా చెప్పిన గడప గడపలో తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతున్నారు మీరు దీన్ని మొత్తం ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఇప్పుడే వద్దే వద్దు దాన్ని ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినప్పుడు దాన్ని దాని గురించి ఆలోచన చేయొద్దంటే మాత్రం ఎవ్వరు కూడా పట్టింది దాన్ని మా వాళ్ళు సమర్థించడానికి చూసినారు కానీ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు పని కట్టుకొని నామినేషన్ వేసిన వారు బిత్రాయలు వరకు కూడా పాండె నియోజకవర్గంలో రాంబూపల్లెట గెలిచాడని కేవలం ఈ వారం రోజులు మొత్తం పది రోజులలో మొత్తం మొత్తం సీన్ మొత్తం ఈ ల్యాండ్ టైటింగ్లో ఒకటి బాగా దెబ్బ పడింది మాకు గ్రామీణ మాకు పట్టు అనుకునే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మా ఎమ్మడి మా మా లీడర్లమ్మడి తిరిగిన రైతులు కూడా వాళ్ళ భూములు పోతాయని భయపడి వీళ్ళు చెప్పే మాటలకైతేనేమి గోగటైతే ఆ పో బుక్కుల మీద ఫోటోలు ఉన్నాయి ఇవన్నీ మీకోసం మీ ఫోటోలు వేసుకున్నాడో అవి వెళ్ళి ఎక్కడైనా ఇవి తాకట్టు పెట్టచ్చు అని చెప్పారు చాలామంది ఇప్పుడు చాలా మంది లేడీస్ చెప్పడం జరుగుతుంది ఇంట్లో ఉండేటోళ్ళు ఎవరైనా వాళ్ళకి ఎవరు అంటే వైభవం మా భూములు గుంజుకోవడానికి భయపడి మేము తెలుగుదేశానికి ఓటేసినామని చెప్పడం జరుగుతుంది అంటే అంత పరిస్థితి మనం మేము మా చేతులగా మమ్మల్ని ఎవరు ఓడగొట్టలే మేము కొన్ని కొన్ని తప్పుదారులు చేయడం వల్లనే మేము ఓడిపోయినాం తప్ప ఏదో వాళ్ళు దాంతోపాటు ఇసుక పాలసీ ఒకటి కూడా మాకు అది ఒక పెద్ద మైనస్ టౌన్లో ఉండే గౌండాలు కానీ వీళ్ళందరూ కూడా కూలీలు పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా టోటల్గా వాళ్ళందరూ కూడా దీని ప్రాబ్లం అది కూడా ఒక రెండోది మైనస్ పాయింట్ మూడోది మందుబాబులంతా కూడా ఎక్కడ కూడా ఏ ఏ రాజకీయ పార్టీ కానీ మేము మందు దండిగా ఇస్తాం మీరు మంచి మందు తాగండి మీ సంసారాలలో పోగొట్టుకొని చెప్పే నాయకులు ఎవరిని చూడలేం కానీ ఇప్పుడు కొత్తగా మనం చూడడం జరిగింది మీకు మందు ఇచ్చేస్తాము నాణ్యమైన మంది ఇస్తాము తక్కువ రేటుకి ఇస్తాం బాగా తాగండి అని చెప్పే నాయకులు మనం అందరం చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు అదే ఒకటి మూడు ఇంకా లేడీస్కు మాత్రం మేము ఆ రోజే చెప్పడం జరిగింది మొత్తం మనం కూడా మా లేడీస్కు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది ఒక లక్ష రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పిందంటే ఈరోజు మా పరిస్థితి ఇట్లా ఉండేది కాదు కానీ మా ముఖ్యమంత్రి ఆలోచన చేసింది ఒకటే లేని డబ్బుల కోసం మనం ఏ విధంగా ప్రజలను మోసం చేస్తాం మనం మనము ఎలక్షన్లో మాట చెప్పినది ప్రతి ఒక్కరి నెరవేర్చాలనేదే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం అందుకే ఈ మాటలు మనం ఉండే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిలో మనం చేయలేమనే ఉద్దేశంతోనే ఎంతవరకు చేయడానికి అవకాశం ఉందే అదొకటి జనం మా మేనిఫెస్టో పాత మేనిఫెస్టో ఇది తింటే ఏం లేవు వాళ్ళు దాంట్లో దండిగా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఇంటింటికి ప్రతి లేడీస్ ఆలోచన చేసేదేముంది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉండదు అంత అమ్మఒడి వస్తుందని వాళ్ళు ఆలోచన దాంతోపాటు పద్దెనిమిది ఏళ్ళు పైన ఉండే వాళ్ళకి వాళ్ళకందరికీ కూడా నెలకు పదహైదు వందలు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవడం జరిగింది కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి